మన శరీరం ఓ అద్భుతం. తల్లి గర్భంలో రక్తపు ముద్దలా ఏర్పడి కాళ్ళు, చేతులు, మెదడు, గుండె ఇలా రకరకాల అవయవాలు కడుపులోనే పొంది ఈ భూమి మీదకు వస్తాం. అవయవాల పనితీరు, వాటిలో వచ్చే మార్పులు అన్నీ గమనిస్తే అంతా అద్భుతంలా అనిపిస్తుంది. అలాంటి మానవ శరీరంలో మీకు తెలియని, మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే విషయాలు మరెన్నో ఉన్నాయి. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఆ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మానవ శరీరం ఒక మర్మం. ఈ శరీరానికి సంబంధించిన రహస్యాలు తెలిస్తే నిర్ఘాంతపోతాం. శరీరంలో మీరు ఊహించని ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. మానవ శరీరం కణాలతో నిర్మితమైనదే. స్త్రీ శరీరంలోని అతిపెద్ద కణాలు అండాలు కాగా, పురుష శరీరంలో అతి చిన్నవి వీర్య కణాలు. వీర్య కణం కంటే అండం సుమారు ముప్పై రెట్లు పెద్దగా ఉంటుంది. హార్ట్. శరీరంలో హార్ట్ చాలా హార్డ్ వర్క్ చేస్తే అవయవం. ప్రతిరోజు ముప్పై కిలోమీటర్లు చిన్న ట్రక్ ప్రయాణం చేయడానికి కావలసిన శక్తిని క్రియేట్ చేస్తుంది. జీవితకాలంలో గుండె చంద్రుడి దగ్గరకు వెళ్ళి తిరిగి వచ్చేందుకు కావలసిన ఎనర్జీని ఉత్పత్తి చేస్తుందన్నమాట. అలానే జీవితకాలంలో గుండె ఒకటి పాయింట్ ఐదు మిలియన్ బ్యారెల్స్ బ్లడ్ని శుద్ధి చేస్తుంది. మానవ శరీరంలోని మెదడు మెమొరీ కెపాసిటీ ఎంతో తెలుసా? బ్రెయిన్ స్టోరేజ్ కెపాసిటీ ఒక మిలియన్ జిగాబైట్స్. అమేజింగ్ బ్రెయిన్ అరవై శాతం ఫ్యాట్ కలిగి ఉంటుంది, కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. ఎప్పుడైనా ఇరవై ఐదు వాట్ల పవర్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంటుంది. అలానే శరీరంలోని నర్వస్ సిస్టమ్ స్పీడ్ గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు. మెదడు నుంచి వచ్చే సంకేతాలు గంటకు రెండు వందల అరవై ఎనిమిది మైళ్ళ వేగంతో ప్రయాణిస్తాయి. మెదడుకు యాభై వేల రకాల సెంట్లను గుర్తుపెట్టుకోగలదట. చర్మం మానవ శరీరంలో అతిపెద్ద అవయవం. ప్రతి నిమిషానికి మీ చర్మం యాభై వేల కణాలను బయటకు పంపి కొత్త వాటిని ఉత్పత్తి చేస్తుంది. మనిషి చనిపోయేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. జీవితకాలంలో పద్దెనిమిది పాయింట్ ఒక కేజీ చర్మాన్ని క్రియేట్ చేస్తుంది.
ఎముకలు. మనుషులు పుట్టేటప్పుడు మూడు వందలకు పైగా ఎముకలు ఉంటాయి. పెద్దవాళ్లు అయ్యేసరికి రెండు వందల ఆరు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే కొన్ని ఎముకలు ఒకదానికొకటి కలవడం వల్ల ఈ లెక్క మారుతుంది. శరీరంలోని బలమైన కండరం ఏదంటే దవడ వెనుక భాగంలోని కండరమే. శరీరంలోని అత్యంత బలమైన కండరం నోరు తెరవాలన్నా మూయాలన్నా ఈ కండరం పనిచేయాల్సిందే. కన్ను. మనుషుల కన్ను డిజిటల్ కెమెరా లాంటిది. ఇందులో ఐదు వందల డెబ్బై ఆరు మెగా పిక్సెల్స్ ఉంటాయి. కన్ను పది మిలియన్లు వేరువేరు రంగులను స్పష్టంగా గుర్తించగలదు. మానవ శరీరంలో రక్త సరఫరా లేని ఏకైక భాగం కంటిలోని కార్నియా. గాలి నుంచి నేరుగా ఆక్సిజన్ తీసుకుంటుంది. కలలు ఎందుకు గుర్తుండవు తెలుసా? నిద్రలో ఐదు దశలు ఉంటాయి. చివరి దశలో గాఢమైన నిద్ర పడుతుంది. గాఢంగా నిద్ర పట్టినప్పుడే మెదడు అత్యంత చురుకుగా పనిచేస్తుంది. ఎంత చురుకుగా అంటే మెదడులో మెదిలే ఆలోచనలకు తగ్గట్లుగా కంటిపాపలు స్పందిస్తాయి. దీంతో రంగురంగుల కలలు పుడతాయి. నిద్ర గాఢత కారణంగా ఈ దశలో వచ్చే తొంభై శాతం కలలు గుర్తు ఉండవు. Taste buds. మీ నోరు దాదాపు పదివేల టేస్ట్ బడ్స్ కలిగి ఉంటుంది. లాలాజలం. ఒక మనిషి రోజుకి ఒక లీటర్ లాలాజలం ఉత్పత్తి చేస్తాడట. అంటే జీవిత కాలంలో ఇరవై మూడు వేలకు పైగా లీటర్లు రెండు స్విమ్మింగ్ పూల్స్ ఫిల్ చేయగలిగితే సామర్థ్యం. నీళ్లు. మనుషులు తమ జీవితకాలం మొత్తంలో డెబ్బై ఐదు వేల లీటర్ల నీళ్లు తాగుతారు. తుమ్ము వేగం. మనుషుల తుమ్ము వేగం ఎంతో తెలుసా? అది గంటకు అరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఉంటుందట. అంటే పులి పరుగుతో సమానమట. ధమనులు. ధమనులు ఎంత పొడవు ఉంటాయో తెలుసా? ఎండు లేకుండా ఉంటే వీటి పొడవు లక్ష కిలోమీటర్లు అట. హెయిర్. మీ జుట్టు నాలుగు వారాలకు ఒకసారి ఒక ఇంచు పెరుగుతుందట. అలా ఆరు నెలలు పెరిగి తర్వాత ఊడిపోతుంది. మళ్ళీ అదే ప్లేస్ కొత్త హెయిర్ పెరుగుతుంది. చలికాలంలో కంటే వేసవికాలంలో వెంట్రుకలు వేగంగా పెరుగుతాయి.
ఎముకల కలర్ మీకు తెలుసా? ఎముకల కలర్ ఏంటో అందరూ వైట్గా ఉంటాయని అనుకుంటారు. కానీ ఎముకల కలర్ లైట్ బ్రౌన్గా ఉంటాయి. మ్యూజియంలో పెట్టే ఎముకలను ఉడికించి క్లీన్ చేసి పెడతారు. అందుకే అవి తెల్లగా ఉంటాయి. డిఎన్ఏ సెల్స్ డిఎన్ఏ సెల్స్ మనుషుల శరీరంలో పది మిలియన్ మైల్స్ దూరం స్ట్రెచ్ చేయవచ్చు. శరీరంలోని అన్ని రక్తనాళాల పొడవు లక్ష మైళ్ళు ఉంటుంది. అలానే ఊపిరితిత్తుల సర్ఫేస్ ఏరియా యాభై నుంచి డెబ్బై ఐదు స్క్వేర్ మీటర్లు, అంటే సుమారుగా టెన్నిస్ కోర్టు అంత. Finger prints. తల్లి గర్భంలో ఉన్నప్పుడే హస్తరేఖలతో పాటు ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చేస్తాయి. ఆరు నెలల వయసులో ఇవి ఏర్పడతాయి. అలానే టంగ్ ప్రింట్స్ ఫింగర్స్ ప్రింట్స్ మాదిరిగానే ప్రతి వ్యక్తి వేరువేరు టంగ్ ప్రింట్స్ కలిగి ఉంటాడు. అనారోగ్యం వల్ల కానీ లేదా మరే ఇతరత్రా కారణాల వల్ల కానీ కోల్పోయిన స్థాయికి చేరుకునేందుకు శరీరంలోని ప్రతి అవయవానికి అవకాశం ఉంది. కానీ నోట్లో ఉండే దంతాలకు మాత్రం ఈ అవకాశం ఏమాత్రం లేదు. ఆహారం లేకపోతే శరీర సౌష్ఠవాన్ని బట్టి కొన్ని వారాల పాటు మనిషి బతకగలడు. కానీ నిద్ర లేకుండా పదకొండు రోజుల కంటే ఎక్కువ బతకలేడు. చూశారు కదా ఫ్రెండ్స్, మన శరీరం గురించి మనకు తెలియని, మనల్ని ఆశ్చర్యపరిచే నిజాలను.